హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వీకోటా మార్కెట్ యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం టొమాటో పదహైదు కేజీల బాక్స్ నాలుగు వందల రూపాయలు బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్న శాంపుల్ కటింగ్ ఒకలాటు మాత్రం డెబ్బై ఏడు రూపాయలు సన్న చిక్కుడు అరవై మూడు రూపాయలు పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ యాభై ఎనిమిది రూపాయలు మిర్చి నలభై రెండు రూపాయలు బీరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు సొరకాయలు ఇరవై ఏడు రూపాయలు పాలెం వంకాయలు నలభై రూపాయలు వరి వంకాయలు ఇరవై మూడు రూపాయలు కార్న్ ఏ గ్రేడ్ పద్దెనిమిది రూపాయలు ముల్లంగి ఇరవై రూపాయలు అనపకాయలు అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై ఒక పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఆరు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి ఆరు వందల రూపాయలు నాటి కొత్తిమీరి కట్ట ఇరవై ఐదు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట పది రూపాయలు పుదీనా కట్ట ఇరవై రూపాయలు కరివేపాకు కట్ట నలభై రూపాయలు పలికాయి వికోటా మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి ఇవాళ వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి షేర్ చేయండి नमस्कार जो <tip> आज का भी मिला काफी आज दिन काम नहीं डाले लग गया सब ले लिया देर चला